నేను మాట్లాడిన తర్వాత ఇస్తాను.
అంటే భోజనం టైం అయిపోయింది కదా, అందుకనేసి ఇది వచ్చేసి.
ఓకే. ఆడ పెడతారులే.
అదే ఫోన్ చేస్తున్నా అన్నకి.
₹95,000 each sir. మీరు ఇచ్చిన ఆదేశాల మేరకు రెండు రెడీ చేశాం సార్. అండ్ బెనిఫిషరీస్ని అడిగి వాళ్ళకి నచ్చిన కలర్ని ఎంపిక చేయడం జరిగింది సార్. ఇద్దరు బెనిఫిషరీస్ కూడా ఇటు పక్కన కూర్చున్నారు sir. If you permit sir, will come, they will come. Chandrasekhar.
అక్కడ ఉండండి, అక్కడ ఉండండి. కనిపిస్తుంది, మీరు కూర్చోండి. చంద్రశేఖర్ గారు రెడ్ కలరా?
గట్టిగా చెప్పండి.
నమస్కారం ఆదినారాయణ గారు.
నమస్కారం సార్.
మీరు ఏ రంగు తీసుకున్నారు? ఏ రంగు ఇష్టపడ్డారు?
సార్, కాఫీ కలర్ తీసుకున్నాం.
కడప రిమ్స్ హాస్పిటల్లో పరామర్శ వచ్చినప్పుడు అన్నమయ్య జిల్లాలో గాలివీడు పర్యటనలో కట్ట ఆదినారాయణ గారు, కాలువ చంద్రశేఖర్ గారు, ఇంకా చాలా మంది ఆ రోజు నన్ను ఆఫ్ చేశారు రోడ్డు మీద. వాళ్ళు చూడండి చెప్పాలి. ఇవాళ ఇంకా మాకు 24 గంటలు ఆలస్యమైంది. నేను ఈవినింగ్ మిగతా what an amazing response. మిగతా ఈరోజు మీడియా వాళ్ళు కూడా ఈరోజు 90% అంటే నాకు మీకు ప్రత్యేకించి మోటరైజ్డ్ త్రీ వీలర్ స్కూటర్స్ ఈరోజు పంపిణీకి ఇవ్వడానికి వెనుక ముఖ్య ఉద్దేశం మీరు బాగా చదువుకున్న వ్యక్తులు. మీరు కూడా ఇలాంటి పరిస్థితే ఈ రెట్రోఫిటెడ్ మోటార్ స్కూటర్స్ ఉపాధిని పొందేందుకు మరింత అవకాశం కలుగుతుంది. మొబిలిటీకి చాలా కొంచెం మీకు సౌకర్యంగా ఉంటుంది. ఇది మేము దాదాపు అందరికీ చేయగలిగే స్థాయిలో ఉండాలని మేము అందరం కోరుకున్నాం. సో మనస్ఫూర్తిగా మీకు ఇది సహాయపడుతున్నందుకు, మీకు చిన్నపాటి ఉపశమనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా వచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి హైదరాబాద్లో ఎల్బీ స్టేడియంలో దేశవ్యాప్తంగా ఒక 20 24 దివ్యాంగుల టీమ్స్ తోటి క్రికెట్ టోర్నమెంట్ జరుగుతున్న విషయం నేను దాంట్లో పాల్గొన్నాను. దాంట్లో నేను ఎస్కే పిలిస్తే వారి ప్రతిభ
ముందు కూర్చో. ఒక వ్యక్తికి ఆల్రెడీ మనం ట్రై సైకిల్స్ ఇస్తున్నాం అలంకా నుంచి, అది ఇవ్వవచ్చు. అక్కడ పోవాలి, సమాజ జీవనంలో వాళ్ళు కూడా కలవాలి, ఆత్మస్థైర్యంతో నిండాలని నిండు మనసుతో మీరు వాళ్ళు కోరుకున్నది యాక్చువల్లీ వాళ్ళకి ఇవ్వాలనే దృఢ సంకల్పానికి సో మేమందరం కలిసి పనిచేసాం సార్. మాకు కూడా చాలా గర్వంగా ఉంది sir. And I'm very thankful to you sir to be part of this. We also learning sir to be a big heart. పెద్ద
కంపెనీ కూడా యాజమాన్యానికి కూడా ధన్యవాదాలు.
Yes sir, they made it yes sir.
అక్కడున్న
వందనాలు సార్. మాకైతే మేము ఇంత స్పైట్గా మాకు అందిస్తారని మేము చాలా ఊహించనే ఊహించలేదు సార్. చాలా మాకు కొన్ని మా వికలాంగులతోటి వికలాంగులకు కూడా మాకు కొంచెం మాకు ఏదైనా ఇళ్ల స్థలాలు కానీ ఏదైనా కాలనీ లాగా ఏర్పాటు చేసి మాకు కొంచెం సహాయం చేయరు సార్.
ఖచ్చితంగా దాని మీద పనిచేస్తాం.
సార్.
మళ్ళీ పనిచేస్తాం.
అటు అటు.
సీఎం చంద్రబాబు నాయుడు సార్, ధన్యవాదాలు సార్. మాకు వెహికల్ విషయం చాలా సంతోషంగా ఉంది సార్. అదేవిధంగానే మేము ఆశ్చర్యంగా నిన్ను కలవడం మాకు చాలా హ్యాపీగా ఉంది సార్. అనుకోకుండా కలిసాం సార్ మేము. మాకు అంత్యోదయ కార్డు ఖచ్చితంగా కావాలి సార్. మాకు అంత్యోదయ కార్డు, ఇంటి స్థలాలు, అదేవిధంగానే మాకు ఉపాధి కల్పించాలి సార్. ఏదైనా కానీ మాకు ఎండిఓ ఆఫీసులో కానీ, మాకు ఆర్ఐ ఎంఆర్ ఆఫీసులో కానీ, ఎండిఓ ఆఫీసులో కానీ, లేకపోతే బ్యాంకులో కూడా కానీ మాకు ఉపాధి కల్పించాలని కోరుతున్నాం sir. Thank you.
Sir, thank you so much sir.